Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, మనం ఈరోజు అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి మొత్తం కూడా 5 acres కలిగిన ఈ యొక్క mango cultivation ల్యాండ్ అయితే ఇది మొత్తం కూడా. అయితే ఈ యొక్క ల్యాండ్ వచ్చేసరికి మనకి అనంతపురం డిస్టిక్ నుంచి పంపించడం జరిగినది. ఇది అమరాపురం మండల్ బసవనహల్లి విలేజ్ సంబంధించినటువంటి ల్యాండ్. ఇదివరకే ఈ యొక్క డిస్టిక్ నుంచి మనకి ఒక ల్యాండ్ అయితే పంపించారు. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ కూడా వేరే రైతు మనకు పంపించడం జరిగింది. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి ఎకరం ధర 95,000గానే ఉండి ఉన్నది. అయితే ఈ మధ్య ఇక్కడ ఈ యొక్క గవర్నమెంట్ కొన్ని ఈ యొక్క చేంజ్ చేయటం వల్ల ఈ యొక్క మనకి ఒక 10,000 20,000 అయితే కాస్ట్ అయితే పెరిగిందని చెప్పి అన్నారు. అయితే మీరు ఎవరైనా ఈ ల్యాండ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉన్నవారు తెలియపరచండి. ఇది మొత్తం కూడా వాటర్ ఫెసిలిటీ ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్. ఇందులో రకరకాలైనటువంటి మామిడి పండ్లకు సంబంధించినటువంటి ఒకే టైప్ కాకుండా మినిమం ఈ యొక్క ల్యాండ్లోనే ఒక 10 రకాలైనటువంటి ఈ యొక్క మ్యాంగో సంబంధించినటువంటి ఫ్రూట్స్ను కల్టివేషన్ అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఇదివరకే ఒక సబ్స్క్రైబర్ అయితే మనకి అక్కడ బసవనహల్లోనే పెట్టినటువంటి ఒక వీడియో ఆ యొక్క ల్యాండ్ అయితే 5 acres తీసుకున్నారు. కాబట్టి ఎవరైనా మీరు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా మీరు తెలియపరచండి. ఒకవేళ మీరు తెలియపరచని ఎల్లా మీరు మెయిల్ అయినా చేయండి, లేదంటే ఈ యొక్క మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా తెలియపరచండి ఈ యొక్క ల్యాండ్ తీసుకుంటారా లేదనేది. మరియు ప్రతి ఒక్కరు కూడా 100 200 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. తప్పకుండా మీరు ఈ యొక్క వీడియోలను అయితే చూసి లైక్ అయితే చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే నొక్కండి. ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ అనేది 95,000, చాలా చీప్ కాస్ట్. కాబట్టి అనంతపురంలో మనకు వాటర్ ఫెసిలిటీ అయితే తక్కువగానే ఉంటుంది. కానీ ఈ యొక్క ల్యాండ్కి అయితే రోడ్ ఫెసిలిటీ అయితే లేదు. వాటర్ ఫెసిలిటీ అయితే ఇందులోనే 2 బోర్వెల్స్ ఉన్నాయి. 2 బోర్వెల్స్లో కూడా ఒక బోర్వెల్తో మాత్రమే కరెక్ట్గా అనేది వాటర్ అనేది అవైలబిలిటీ అయితే ఉంటుంది. ఇంకో బోర్వెల్ అయితే సరిగా వాటర్ అని చెప్పి ఉన్నారు. కాబట్టి మీలో ఎవరైనా తీసుకోవాలని ఆసక్తి కలిగిన ఎవరైనా ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా తెలియపరచండి. మీరు తీసుకోవడానికైతే ట్రై చేయండి. Thank you for watching my dear subscribers.